హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఈరోజు ఏంటి అంటే వీడియో మనకి ఈరోజు క్వార్టర్స్ వచ్చిందన్నమాట. అయితే చాలా రోజుల నుంచి చెప్తున్నారు కదా మనకి క్వార్టర్స్ వస్తుంది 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 అని, ఇంకా ఈరోజు వచ్చేసింది అన్నమాట. ఇంకా ఈరోజు నుంచి నేను ఇల్లంతా కూడా మంచిగా ప్యాకప్ చేసేయాలి. ఇంకా అయితే ఏంటి అంటే నేను మొత్తం ఎప్పుడైనా కూడా మీకు అంతా ఖాళీ చేసిన తర్వాత ఖాళీ రూమ్ చూపిస్తాను కదా. ఎందుకు ఆ ఖాళీ రూమ్ చూపిస్తానంటే కనీసం అదన్నా నాకు ఒక మెమొరీగా ఉంటుందని చూపిస్తాను. కానీ ఈసారి అలా కాకుండా నేను రూమ్ ఎలా పెట్టుకుంటాను, రోజు నా రూము మా రూమ్ అంతా ఎలా ఉంటుంది, ఎలా సర్దుకుంటాము మేము అనేది చూపిస్తాను. రండి మా రూమ్ చూద్దురు కానీ. ఇదే అండి మా రూము, ఒకసారి చూసేయండి. ఇక్కడ మొత్తం చుట్టూ కూడా పక్కన ఇంకొక ఫ్యామిలీ ఉంటుంది అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ మా సామాన్లే, ఇంకేవి కూడా ఓపెన్ చేయలేదు, అలాగే పెట్టేసాము. ఇంకా క్వార్టర్స్కి వెళ్ళిన తర్వాత అన్నీ ఓపెన్ చేసుకోవచ్చని ఇలా పెట్టేసాము. ఇది పైనకి వచ్చే మెట్లు అన్నట్టు. ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇలా ఉంటుంది చుట్టూ. ఇక్కడ ప్లేస్ అనేది మాకు చాలా అలవాటు అయిపోయింది. మేము ఎప్పుడూ ఇక్కడే కూర్చుంటాము, ఎందుకంటే లోపల చిన్నగా ఉంటాయి కదా రూమ్లు. ఈ ఈ ప్లేస్ అనేది మాకు చాలా అలవాటు అయింది అన్నట్టు ఇక్కడ కూర్చున్నాము. రెండు రోజుల ముందే అనుకున్నాను ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ చాలా అలవాటు అయిపోయాము, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతామేమో అనిపించింది. చాలా బాధేస్తుంది అసలు ఇలాంటి, అంటే కొంచెం అలవాటు అయిన తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలి అంటే కొంచెం బాధగానే ఉంటుంది కదా. అయినా సరే మాకు క్వార్టర్స్ క్వార్టర్స్లోకి వెళ్తేనే కొంచెం హ్యాపీగా ఉంటుంది. చూడండి రూము చాలా చిన్న రూమ్లు అన్నమాట. ఇది చిన్న హాల్ లాగా ఉంటుంది అన్నట్టు. అక్కడ టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ బ్యాగ్లో అన్నీ ఫుల్గా ప్యాక్ అయి ఉన్నాయి బట్టలు, ఏవి కూడా తీయలేదన్నమాట. ఇదేమో మా పిల్లలు సోఫా సెట్ లాగా వాడతారన్నట్టు దీన్ని, బెడ్ని, చిన్న బెడ్, ఈ టబ్ చైరు, మళ్ళీ తర్వాత ఇది చెప్పుల స్టాండ్. బయట పెడితే కోతులు లాక్ అన్నీ పాడు చేస్తున్నాయి అన్నమాట, అందుకే లోపల పెట్టేసాము. ఇంకా ఇది డ్రమ్ము, దీనిలో అన్ని బట్టలే ఉన్నాయి, వేరే ఏం లేవు. ఇంకా ఇవన్నీ కూడా స్నాక్స్ ఉంటాయి పిల్లలకు, ఏమైనా ఇక్కడ ఏదన్నా కావాలంటే ఇక్కడ పడేస్తారు, ఇందులోనే వెతుక్కుంటారన్నమాట ఇదంతా. ఇప్పుడు కిచెన్, కిచెన్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఉండండి లైట్ వేస్తాను. ఇదంతా కూడా కిచెన్.
పైన అన్నీ కూడా ఉన్నాయి అలాగే, ఇంకా అసలు ఏం తీయలేదు. కొన్ని కొన్ని ఏవైతే అవసరమో అవే తీసుకున్నాం అన్నమాట. ఇది గ్యాస్, ఇవి మా పిల్లలు వచ్చేసరికి పెట్టేశాను ఇందులో. ఇక్కడ మొక్క కనిపిస్తుంది కదా, ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది వచ్చేటప్పుడు వైజాగ్ నుంచి. అసలు ఈ మొక్కను చూస్తే మా ఫ్రెండ్ నన్ను తిడుతుంది, ఎందుకంటే అది చాలా పెద్దగా అయిపోయే పోవాలి అసలు ఇప్పటివరకు, అది పెద్దగా అయిపోవాలి ఇప్పటివరకు చాలా అలా అలాగ ఉండిపోయింది అన్నమాట. నేను అటు ఇటు తిరగడం వల్ల దానికి వాటర్ లేవు పాపం. మొన్న మొన్న నుంచి కొంచెం ఆకులు వేస్తుంది ఇప్పుడే. అన్నం వండేసాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా. ఇది ఉల్లిపాయలు, ఆలు ఇందులో అన్నీ నేను నాకు అవసరమైన అన్నీ వేసేసుకుంటాను. ఆయిల్, ఇవి ఇట్లా వాటర్ మన అందు చేసింది కదా మొన్న మమ్మీస్ కిచెన్ అని నా కోసం చేసిందన్నమాట. అది ఇక్కడ పెట్టేసుకున్నాను నేను కిచెన్లో. ఇవన్నీ కూడా నాకు అవసరమైనవి ఇక్కడ పెట్టుకుంటాను. కొన్ని అవి గిఫ్ట్ వచ్చినాయి అన్నమాట, పక్కన పెట్టేశాను. అవన్నీ గిన్నెలు, కొన్ని కొన్ని గ్లాసులు, వెనకాల బౌల్స్ ఇవన్నీ పెట్టుకున్నాను ఇక్కడ. ఇక్కడేమో అన్నీ అన్ని వంటకు సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఆయిల్, మిక్సీ అవన్నీ పెట్టుకున్నాను. ఇక్కడేమో కింద చిన్నది మైక్రోవెన్ ఉంది, అలాగే ఇండక్షన్ స్టవ్ ఉందన్నమాట. ఇక్కడేమో రేషన్ రైస్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి దేవుడు ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నాక ఇలా పెట్టుకోవడం కంటే ఒక సెల్ఫ్లో ఇలా పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది దేవుళ్ళుని. ఇదేమో రైస్, ఇంకా వెళ్తాం కదా ఇక్కడ నుంచని అలాగే ఉంచేసామన్నమాట. ఈ బాక్స్ ఏమో మా పిల్లలు ఆడుకునేదన్నమాట. బాబీ గర్ల్స్ డ్రెస్సులు, బాబీస్ అన్నీ ఉంటాయి అన్నమాట ఈ ఇల్లు ఫుల్గా అన్నట్టు. మొన్న వీడియో చేశాం కదా, ఆ వీడియోలో అన్నీ ఇందులో అన్నీ వాళ్ళు ఆడుకునేవే ఉంటాయి అన్నమాట. ఇదేమో డస్ట్బిన్ ఖాళీగా ఉంది, ఇప్పుడు వాడట్లేదు. ఈ గిన్నెలన్నీ తోమేసి ఇక్కడ పెట్టేశాను. ఈ గిన్నెల స్టాండ్ మనది కాదు, ఇక్కడ ఉండే వాళ్ళదే. ఇక్కడ బాటిల్స్ ఇవన్నీ వెళ్ళేటప్పుడు అన్నీ పడేస్తాము, వాడలేక వాడలేక అలాగా వాడుతున్నాను అన్నట్టు ఈ స్టాండ్ని. మా స్టాండ్ అయితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ స్టాండ్ కూడా బాగానే ఉంది, కానీ తీయడానికి లేదు, అది క్లీన్ చేయడానికి లేదన్నమాట. దాన్ని అలాగే వాడుకోవాలి. ఇలా వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ సింక్, సింక్ దగ్గర ఇలాగే పెట్టుకున్నాను. అదేమో క్లాత్ తుడుచుకోవడానికి అంతే. ఇక్కడ గ్లాసులు పెట్టుకుంటాను ఎమర్జెన్సీవి. ఇదేమో రేషన్. ఇలా అన్నీ ఓపెన్గా పెట్టుకుంటాను, ఎందుకంటే ఏది అయిపోయిందో తొందరగా కనిపించదు కదా, ఏదైనా ఉంటే వాడలేకపోతామని ఇలా ఓపెన్గా పెట్టుకుంటాను. ఇదంతా సింక్, ఇక్కడ వాష్రూమ్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉంటాయి.
ఇదే చిన్న హాలు. ఇక్కడ కర్టెన్ అది ఉంది కానీ దాన్ని వేసుకోవడానికి పిన్నులు పెట్టి పెట్టేసామన్నమాట. ఇది నందు చేసింది మొన్న, చాలా బాగా చేస్తుంది క్రాఫ్ట్స్. ఇంకా ఇంకా చేస్తానంటది, నేనే ఇంకా క్వార్టర్స్కి వెళ్ళాక చేసుకోవచ్చు లేదా అని ఇంకా ఆపమంటే ఆపేసింది. ఇది ఇంకో రూమ్ అన్నమాట. ఇంకా టేబుల్ ఫ్యాన్ ఉంది. క్వార్టర్స్కి వెళ్తే మాకు ఫ్యాన్ ఉండదంట, దానికోసమని మళ్ళీ ఒకటి ఫ్యాన్ తీసుకున్నాము. ఇదేమో మిషన్, మళ్ళీ నేను రోజు కుట్టేది, రోజు ఏం కుట్టనులేండి, ఎప్పుడైనా ఉన్నప్పుడు కుడతాను, ఎవరైనా కుట్టమంటే కుడతాను, లేకపోతే లేదు. ఈ వేరే వాళ్ళ బ్లౌజులు ఇచ్చేటివి ఉన్నాయి రెండు, ఒక డ్రెస్ ఉంది. ఇవన్నీ చార్జర్లు అన్నీ ఇందులో పెడతాను నేను, ఎవరి వాళ్ళకే సపరేట్గా ఉంటాయన్నమాట, దేని దానికే, మళ్ళీ ఎవరు ఒకరిని అడగకుండా. ఇవన్నీ నేను స్టిచ్చింగ్ చేసే బట్టలు అన్నమాట. ఇదేమో బాక్స్, ఇదేమో ఎమర్జెన్సీ బ్యాగు ఖాళీగా ఉంటుంది. ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీ ఉంటాయి. ఇక్కడ అన్నీ కింద అన్నీ నా బట్టలు ఉంటాయి. ఇవన్నీ ఇంకా పిల్లలవి, వాళ్ళు సర్దుకుంటారు అన్నీ. ఇక్కడ ఒకటి ఫోటో ఉండాలని ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను నేను. ఫొటోస్ ఇంకా చాలా ఉన్నాయి, అన్ని లోపల ఉన్నాయన్నమాట, ఇంకేం తీయలేదు. అంటే వీళ్ళు ఏమన్నారంటే ఇక్కడ ఈ మొలలు కొట్టద్దు అన్నారన్నమాట, అందుకు మాకు ఇంకా తీయలేదన్నమాట. ఇక్కడ క్లాక్ ఉంది, అలాగే ఏసీ, ఇక్కడ ఒకటి ఫోటో, మళ్ళీ ఇక్కడ డోర్ ఉంటుంది అన్నట్టు బయటకు వెళ్ళడానికి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇటు ఇటు సైడు బాత్రూమ్ ఉంటుంది పక్కనే, బాత్రూమ్ పక్కనే మళ్ళీ ఇక్కడ బెడ్ ఉంటుంది. ఇలాగ ఇలా బెడ్ ఉంటుంది. బెడ్కి ఇది మన నందు చేసిన క్రాఫ్ట్. ఇవన్నీ మూలలు కొట్టుకోవడానికి లేదన్నమాట, అందుకే మా పిల్లలు అలా అడ్జస్ట్ చేసేసారు అన్నీ ఒక దగ్గర. మంచిగా ఉన్నాయి ఇంకా అలాగా ఉండనీలే అని. క్వార్టర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగో అక్కడికి వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా మేమేమీ కూడా పట్టించుకోలేదు ఇంకా. ఇది నందు ఫస్ట్ చేసిన క్రాఫ్ట్ అన్నమాట ఇక్కడికి వచ్చాక. మొబైల్ పౌచ్, ఇది ఒకటే మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. ఇలా బాత్రూమ్కి చిన్నగా ఉంటుంది పక్కనే, బయట చాలా ప్లేస్ ఉంది, అయినా లోపలే ఉంది బాత్రూమ్. ఇందులో నుంచి ఇలా బయటకు వెళ్ళొచ్చు. ఇలా చూస్తే ఇది ఎదురుగా ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఓపెన్ చేస్తే మళ్ళీ ఇదంతా మెయిన్ రోడ్ కనిపిస్తుంది అన్నట్టు. ఇటు పక్కన ఇక్కడ వాష్ బేసిన్ ఉంటుంది, అది వా అది వాటర్ సరిగ్గా రావట్లేదు. ఇక్కడే అన్నీ పెట్టేసుకుంటాను నేను, ఇలా ఉంటుంది అన్నమాట ఇదంతా. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంటుంది, అది మళ్ళీ ముందుకెళ్తే సేమ్ అదే మళ్ళీ.
ఇదంతా కూడా ఏరియా, చుట్టూ ఏరియా అంతా. ఇక్కడ చిన్న గల్లీ ఉంటుంది ఇలాగ. వాషింగ్ మిషన్ నేను ఇక్కడ పెట్టుకుంటాను, అది వేరే వాళ్ళది, ఇది మనది అన్నట్టు. ఇక్కడ నుంచి మనకి థర్మల్ ప్లాంట్ మంచిగా కనబడుతుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు అక్కడే ఉంటున్నారన్నమాట ఆ వెనక సైడు. కింద ఇంకా మా ఓనర్ వాళ్ళది చాలా బాగుంటుంది, అన్ని ఫ్లవర్స్ మొక్కలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ప్లేస్ అయితే నాకు బాగా అలవాటు అయిపోయింది. రెండు రోజుల ముందే అనుకున్నాను బాగా అలవాటు అయిపోయింది, మళ్ళీ వెళ్ళిపోతామేమో అనిపించింది, అలాగే అయింది. ఎక్కడికి వెళ్ళినా అంతే, అక్కడికి వెళ్ళినా అక్కడ కొద్దిగా అలవాటు అయ్యేసరికి మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట. కరివేపాకు మొక్క ఇది చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ నుంచి ఇదంతా చూస్తుంటే. ఫస్ట్ మేము ఈ కింద ఇదంతా చూసి ఈ రూమ్కి ఫిక్స్ అయిపోయామన్నమాట. బాగుంది, పిల్లలకి ఆడుకోవడానికి బాగుంటుంది. ఇంకేముంది వన్ మంత్ టూ మంత్ అని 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 ఫిక్స్ అయిపోయి ఇందులోకి వచ్చామన్నమాట. ఫైవ్ మంత్స్ అయిపోయింది అప్పటికే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అక్కడికి వెళ్ళాక నేను మళ్ళీ క్వార్టర్స్ కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. బాయ్.